సెక్రటరీ చారి గారు.
గారికి వాళ్ళందరూ కూడా ఇక్కడ వస్తే ఈ ప్రైజ్ మనీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రైతు సోదరులు కూడా ఇక్కడ గెలుపొందినటువంటి ఎద్దులు వాళ్ళందరూ కూడా ఇక్కడ దయచేసి అందరూ రావాలని చెప్పి కోరుతున్నాము.
గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా డయాసెస్ వద్దకు రావాలి. తొందర అందరూ కూడా ఆ యొక్క బహుమతులు కూడా ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతులు కూడా అందచేయడం జరుగుతుంది. అందరూ కూడా రావాలి. గెలుపొందిన రైతు సోదరులు తొందరగా.
చారి సార్ గారు ఇద్దరు కూడా సన్మానిస్తారు. దాతలు ప్రదాతలు ముందుకొచ్చారు. ముందుగా డిఈ సార్ గారు శాలువతో సన్మానిస్తారు. తర్వాత మన సార్ మీరు శాలువ వేయండి సార్. విజయరాజ్ సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి డిఈ సార్ గారికి. ఇప్పుడు చారి సార్ గారు, YWCS secretary గారు యువతలకి రండి సార్, మేమెంటో అందించండి. రైట్, thank you. ఇలాంటి దాతలు ముందుండాలి, ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలి. ఇంత చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకొస్తున్నందుకు ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే ఈ కార్యక్రమం ఇంత ప్రశాంతంగా ఇంత ఘనంగా జరగడానికి పోలీసు శాఖకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా గౌరవ సిఐ సార్ గారికి అందరికీ కూడా, మరి అలాగే మున్సిపాలిటీ తరఫున మున్సిపల్ కమిషనర్ గారు వారి సిబ్బంది మంచినీళ్ళు అందించడంలో అయితేనేమి, క్లీనింగ్ పర్పస్లో అయితేనేమి, అన్ని విషయాలలో వారి సిబ్బంది చేత మా కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవ కమిషనర్ గారికి మరొకసారి మనసా వాచా కర్మేణ ధన్యవాదాలు. అలాగే కరెంటు విషయంలో మా కమిటీ వాళ్ళు అడిగిన వెంటనే ఏపీ ట్రాన్స్కో గౌరవ డిఈ సార్ అయితేనేమి, ఏఈ సార్ అయితేనేమి, ఏడిఏ గారు అయితేనేమి అందరూ సహకరించి విజయవంతం చేశారు. అలాగే ఈనాటి కార్యక్రమంలో గ్రౌండ్, అదే చెప్తున్నా సార్, ఈ కార్యక్రమానికి గ్రౌండ్ మా వాళ్ళు అడిగిన వెంటనే సెక్రటరీ గారు చాలా సంతోషం. YWC water ground, మళ్ళీ వెనక భోజనాలకి కావాల్సినటువంటి వాటర్లు అన్నీ కూడా మరి సిఎస్ఆర్ గారు అందరూ కూడా ఎంతో ఘనంగా సహకరించారు. మరి అలాగే ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి అన్ని విధాలుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సహకరిస్తున్నటువంటి మన సిఐ సార్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మరి ముందుగా సిఐ సార్ వాళ్ళు రెండు మాటలు మాట్లాడాలి. శ్రీనివాసులు సార్ గారు, thank you. మరి అందరు లేచి నిలబడితే ఒక గ్రూప్ ఫోటో లాగా దిగేద్దాం సార్. Thank you.